ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతున్న చేనేత కార్మికులకు కూటమి ప్రభుత్వం అందించిన తీపి కబురు వారి జీవితాల్లో కొత్త వెలుగులకు కారణం కాబోతోందన్న భావన వ్యక్తమవుతోంది. ఇళ్లకు నెలకు రెండు వందల యూనిట్ల చొప్పున, పవర్లూమ్లకు ఐదు వందల యూనిట్ల చొప్పున ఉచిత విద్యుత్ అందించాలన్న ప్రభుత్వ నిర్ణయంపై నేతన్నల్లో హర్షం వ్యక్తమవుతోంది.
చేనేత వస్త్రాల తయారీని వృత్తిగా ఎంచుకున్న కుటుంబాలను ఆర్థికంగా ఆదుకునేలా ప్రభుత్వం విద్యుత్ రాయితీ ప్రకటించింది. ఈ నిర్ణయంతో రాష్ట్ర వ్యాప్తంగా తొంభై మూడు వేల చేనేత కుటుంబాలకు లబ్ధి కలగనుంది. పదివేల ఐదు వందల ముప్పై నాలుగు పవర్లూమ్ యూనిట్లకు ప్రయోజనం చేకూరుతుందని అంచనా. ప్రభుత్వం అనుమతించిన విద్యుత్ కన్నా ఎక్కువ వినియోగించిన లబ్ధిదారులు రాయితీ మొత్తాన్ని కోల్పోకుండా ప్రత్యేక నిబంధన తీసుకొచ్చింది. దీని ప్రకారం చేనేత కుటుంబాలు రెండు వందల యూనిట్ల కంటే అదనంగా వినియోగించినట్లయితే రెండు వందల యూనిట్ల వరకు బిల్లును ప్రభుత్వమే భరిస్తుంది. అదనంగా వినియోగించిన యూనిట్లకు మాత్రం డిస్కంల టారిఫ్ మేరకు ఛార్జీలను వినియోగదారులే చెల్లించాలి. పవర్ లూమ్స్ కు ఐదు వందల యూనిట్లు దాటితే ఇదే నిబంధన వర్తిస్తుంది. కొత్త పథకం అమలు నిర్ణయానికి ప్రభుత్వం ఇటీవలే ఉత్తర్వులిచ్చింది. ఉమ్మడి కర్నూలు జిల్లాలో గద్వాల పట్టు చీరలను నేస్తున్న వేలాది కుటుంబాలు ఉన్నాయి. నెలంతా కష్టపడ్డా కనీసం పదివేలు సంపాదించలేని దుస్థితి. ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతున్న తమకు ప్రభుత్వం ఉచిత విద్యుత్ అందించడంపై నేతన్నలు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
మరి ఈరోజు చేనేత కార్మికులకు ఉచిత విద్యుత్ విద్యుత్ రెండు వందల యూనిట్లు ఇవ్వడం కూటమి ప్రభుత్వానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్తున్నాము. ఈరోజు చేనేత కార్మికులు చాలామంది కూడా హర్షిస్తున్నారు. ఎందుకంటే ఈ రెండు వందల యూనిట్లు అయిన తర్వాత ఎక్స్ట్రా ఏమైనా కాలిస్తే దానికొక్కటే బిల్ అని చెప్పేశారు. దానికి హర్షిస్తూ ఆయనకి, కూటమి ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడికి, IT శాఖ మంత్రి లోకేష్ గారికి, మరియు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు.
ఈ కరెంటు సబ్సిడీ ద్వారా ఇవ్వడం వల్ల మాకైతే ఆనందంగానే ఉంది. ఇలాగే మమ్మల్ని ప్రోత్సహించి మమ్మల్ని ముందుకు తీసుకెళ్లాలని సీఎం గారికి, IT శాఖ మంత్రి లోకేష్ గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, కూటమి ప్రభుత్వానికి మా యొక్క ధన్యవాదములు తెలియజేస్తూ, గతంలో కరెంటు బిల్లులు మాకు ఇచ్చే కూలీలతోనో కరెంటు బిల్లులు కట్టలేని పరిస్థితిలో కూడా ఏగినాము. ఏదో ఈ ప్రభుత్వం మాకు సహకారం చేసినట్లే మా కుటుంబాలకు మాకు ఆనందమే అని ఈ అవకాశం ఇచ్చినందుకు నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నా ఈ ప్రభుత్వానికి.
కర్నూలు జిల్లాలో పవర్ లూమ్స్ లేవు. హ్యాండ్లూమ్స్ పై పనిచేయాలన్నా ఫ్యాన్లు, లిఫ్టింగ్ మిషన్ల అవసరం ఉంది. గత ప్రభుత్వం వంద యూనిట్ల వరకే ఉచిత కరెంట్ అందించేది. వంద యూనిట్లు దాటితే చేనేతలు కరెంటు బిల్లులు చెల్లించేవారు. కానీ కూటమి ప్రభుత్వం ప్రత్యేక నిబంధన తీసుకొచ్చి రెండు వందల యూనిట్లు దాటినప్పటికీ లబ్ధిదారులు రాయితీ కోల్పోకుండా చర్యలు చేపట్టింది. దీనివల్ల జిల్లాలో సుమారు ఆరు వేల కుటుంబాలకు మేలు జరగనుంది.
ఇంతకుముందు ప్రభుత్వం కన్నా ఇప్పుడు కొద్ది మేలుంది. కరెంటు బిల్లు ఒక్క యూనిట్ ఎక్కువ వస్తే కానీ మొత్తం బిల్లు కట్టాలని చెప్తుండ్రి. అందుకే మాకు రెండు వందల యూనిట్లు వచ్చినందుకు మాకు చాలా సంతోషం ఉంది. లేకుంటే ఇప్పుడు ఎండాకాలం కదా, కొద్ది ఫ్యాన్ ఎక్కువ వేస్తే కానీ ఎక్కువ కాలితే కానీ కరెంటు బిల్లు ఎక్కువ వస్తుందని మేము తిరిగినందుకు, అమలు అయినందుకు మేము చాలా సంతోషించున్నాం.
ఒక ముప్పై ఏళ్ళ నుండి మగ్గం నేస్తున్నాను. ఇంతకుముందు కరెంటు బిల్లు సుమారుగా అంటే ఒక ఐదు ఆరు వందలు ఏడు వందలు వస్తుండే. ఇప్పుడు <coughs> యాదవ్ చంద్రబాబు ప్రభుత్వం వచ్చిన తర్వాత కరెంటు బిల్లు చేనేత వాళ్ళకి మాఫీ అన్నాడు. ఇప్పుడు తర్వాత నెక్స్ట్ రెండు వందల యూనిట్లు అంటున్నాడు. పర్వాలేదు, మాకైతే సంతోషంగా ఉంది.
వంద యూనిట్లు దాటి ఒక్క యూనిట్ కాల్చినా కానీ మొత్తం బిల్లు పే ప్లే చేయాలని పెట్టిండ్రి. మాము ఇప్పుడు ఎండాకాలం ఫ్యాన్ లేకపోతే మాకు నడచదు సార్. మాకు కంపల్సరీ ఫ్యాన్ ఉండాల, ఇట్లా లిఫ్టింగ్ మిషన్ ఉండాల. ఆ మిషన్ కరెంటు లేకపోతే ఏ పని జరగదు మా చేనేత కార్మికులకు. అందుకే ఈ కరెంటు వచ్చినందుకు, ఈ ఉచిత కరెంటు ఇచ్చినందుకు గవర్నమెంట్కి ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఎన్నికల హామీ మేరకు నేతన్నలకు ఉచిత విద్యుత్ అందించేందుకు ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంతో చేనేత కుటుంబాలు ఆర్థికంగా నిలదొక్కుకునేందుకు అవకాశం లభించనుంది.